మీరు ఇరవై ఆరు వార్డులో ఈసారి మున్సిపాలిటీ గెలుస్తామంటున్నారు కౌన్సిలర్స్. దమ్ము ధైర్యం ఉంటే ఈసారి కానీ మున్సిపాలిటీలో మీరు కానీ చైర్మన్ అయితే, నువ్వైనా ఇంకోరైనా చైర్మన్ అయితే నేను గుండు గీసుకుంటాననేసి సవాల్ చేస్తున్నాను. లేదు అంటే మీరు గీసుకుంటారా? దమ్ముందా మీకే? దీనికి సమాధానం చెప్పండి. ఏదైతే మీరు చిట్టాలు ఇప్పుతారో చిటికలో ఇప్పమనేసి తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఇంకో ఆయన మాట్లాడతారు అభివృద్ధే చేయలేదనేసి. ఇంకో ఆయన మొత్తమే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలకలు చంపేశారంట. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరు ఆయన ఉండేది బోర్డులో? మీరే కదా, మీరే కదా చైర్మన్గా ఉండింది. అంటే మీ ఎలకలు మీరే చంపేస్తే, అవునులే, ఆ ఎలకలు చంపేసి మళ్ళీ పందికొక్కలుగా తయారైనారు అంతే కదా. మళ్ళా పందికొక్కలుగా తయారయ్యి ఏ ఏ పేపర్లు చింపినారో, ఏ రకంగా ఒక్కొక్కరిని వాడుకున్నారో, ఎక్కడ సర్టిఫికేట్స్ బాత్రూంలో పన్నాయో అవన్నీ మాకు తెలుసు. ఉంది మాట్లాడినారు. ఇంకా మా వాళ్ళు చాలా మాట్లాడతారు. ఇంకా ఎందుకంటే వారంటారు, ఏమన్నా పాకిస్తాన్ ఇండియానా వారికి అంటే వారంటే ఏమైనా గొడవల ఏముంది వేసి ప్రతి ఒక్క ఎంప్లాయీ పలమనేరు నుంచి బయట పోతే పలమనేరు లాంటి ప్రశాంతమైన ఊరు ఎక్కడ కానీ లేదు అనేసి ప్రతి ఒక్క ఎంప్లాయీ చెప్తారు. మీరు వార్ స్టార్ట్ అయిందా కానీ నేను ఏముంది, మీరు సై అంటే సై, తేడా కానీ వెనకపోయే ప్రసక్తే లేదు. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినారో మమ్మల్ని, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా కసి కసిగా పనిచేసి ఈరోజు మెజార్టీ తెచ్చి నీట్గా కూర్చున్నామంటే అది మా నాయక నాయకుల యొక్క కసి అనేసి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ముందు ముందు చూద్దాం. ఎందుకంటే ఊరికే నాకు తెలిసి ఇంకా మీరు పెంచుకుంటా పోతే నష్టపోయేది మీరే కానీ లబ్ధి పొందేది కాదు. దయచేసి ఇక మీ యొక్క ప్రెస్ మీట్ని మీరు ఏ విధంగా తీసుకుంటారో మీకే వదిలేస్తున్నాం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
నేను మాట్లాడాను.
ఉందా?
ఉన్నట్రా బాబు, నిమిషం చేయి నొప్పి ఎత్తుకుని ఆ చెయ్యి నొప్పి కూర్చో, నడుము నొప్పిలే, కూర్చో కూర్చో.
కాదురా, ఆయన సెల్లు సెల్లు ఉడికెక్కిపోయింది.
నువ్వే పెద్దోడు కూర్చోరు బా.
హే హే.
తొందర తొందరగా ముగించమని చెప్పినాను జగన్నాథ్. ఓకే.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన విలేకర సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. టౌన్ టౌన్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. నిన్న ఏదైతే గంటావరికి సంబంధించి ఒక నాయకుడు ఎగిసిపడి అట్లే ఏమో ఆవేశాన్ని తట్టుకోలేక ఆయన ముప్పై లక్షలు ఖర్చు పెట్టేసిన నా సొంత దుడ్డు జేసీబీ కూడా కొన్నాడంట. ఎందుకు? ఖాళీగా ఉండే జాగాలు, గుట్టల జాగాల్ని సదరించుకొని ప్లాట్లు వేసుకొని లేవట్లేకి. ఇది వచ్చేసి దీనికి వచ్చేసి నేను అభివృద్ధి చేసిన మీ జనమానికి ఒక టకారం మన్నేసిరానే. అయ్యా, గత ఐదేండ్లు తమరు గారే ఇన్ఛార్జిగా ఉన్నారు. మీరు ఒక టకారా సిమెంట్ కలిపి ఒక రోడ్డు వేసినారా, ఒక కాలువ కట్టినారా, లేకపోతే ఒక భవనం ఏదన్నా నిర్మించినారా? గంటా ఊర్లో ఉండేదంతా అమరనేహిన రోడ్డే, అమరనేహిన కాలువే, అమరనేహిన లైట్లే, అమరనేహిన కమ్యూనిటీ హాలే, అమరణ కట్టించిన ఉర్దూ స్కూల్లే. ఇంకేదన్నా మీరు ఏదన్నా కట్టింటే ప్రూఫ్ చూపించండి. మీరు కట్టినారు, ఎక్కడ కట్టినారంటే దో ఇది దారి, దారిని కబ్జా చేసి నాలుగు అఫ్టర్ల భవనం కట్టినారు. కట్టినారు కట్టినారు తప్పు చెప్పకూడదు మీ మీద. కబ్జా చేసి దారిలో నాలుగు అఫ్టర్ల భవనం కట్టినారు. మళ్ళీ ఇంకోటి కట్టినారు, గవర్నమెంట్ హాస్పిటల్ ముందర ఒక జాగాని కబ్జా చేసి రెండు అంగడి రూమ్లు వేసి షటర్ బీగాలు వేసి పెట్టుకున్నారు. బాగా కట్టినారు, ఇదన్ని కట్టినారు. ఈ ఈ బిల్డింగ్కి సంబంధించి దొంగ డాక్యుమెంటు అగరబత్తి కాలనీది ఈ సర్వే నెంబరు. ఈ సర్వే నెంబర్ పెట్టి గంటా ఊర్లో వచ్చేసి నాలుగో ఫ్లోర్ పెద్ద భవనం కట్టి ఆనాడు సచివాలయానికి ఇది అనేసి ప్రగల్భాలు పలిపినావు. మళ్ళీ ఇంకోటి అదే కడతాను. ఇల్లు స్థలాల గురించి పదహారు నెలలుగా అక్కడ ఇన్ఛార్జీలు ఏమేమి చేస్తున్నారు అని మాట్లాడినాడు. అయ్యా, రెవెన్యూ సిబ్బంది అలాగే మున్సిపాలిటీ సిబ్బంది డోర్ టు డోర్ వెళ్ళి అక్కడ ప్రతి ఒక్క ఇంటి పట్టాని చెక్ చేస్తే ఎన్ని దొంగ పట్టాలు తేలినాయో రికార్డుతో సహా ఫైల్ ఉండదు ఇక్కడ. ఆ ఫైల్ని ఎత్తుకొని వచ్చి అమరన్నకు చూపిస్తే అమరన్న వచ్చేసి పాపం ఏదో పేదలు కడిపెందుకు కొట్టేది, కట్టుకున్న వాళ్ళు వదిలేయండా అని చెప్పినాడు. ఎత్తినారంటే ఆ దొంగ పట్టాలు జైలుకి కంపల్సరీ నువ్వు పోతావు. నువ్వు పోయేది కాకుండా నీ వెనకాల చేసినారు చూడు, వాళ్ళని కూడా తీసుకుపోతావు. ఎందుకంటే నువ్వు చేసిన పాపాలకి నీతో పాటు అనుభవించినారు చూడు, వాళ్ళు కూడా పూడిస్తారు. మళ్ళీ ఇంకోటి ఎన్ఆర్ఐ, ఇప్పుడు ప్రస్తుతం నువ్వు ఉండే ఇల్లు ఎన్ఆర్ఐ నీ పక్కలో సతీష్ అనేసి మా వాళ్ళే పదహారుకి ఎనభై జాగాని కబ్జా చేయలేదా నువ్వు? కబ్జా చేసి ఇల్లు కట్టుకున్నావు. నీకు ప్లాన్ అప్రూవల్ ప్లాన్ అప్రూవల్ ఎత్తుకొని రా, నిరూపించు కబ్జా చేయలేదని. కబ్జాల గురించి నువ్వు మాట్లాడద్దు రాజా.
అసలు కబ్జా కోరే నువ్వు, ప్రపంచానికే తెలుసు. ఊరికే మా వాళ్ళ మీద నిందలేస్తారు. ఇందిరమ్మ కాలనీలో ఒక ఇన్ఛార్జ్ ఉన్నారంట, ఆడ జాగాలు చూసేదానికంట. యాడున్నది నైనా జాగాలు ఏం లేవు నైనా, ఆల్రెడీ తమరు గారు నాకు పోయిండారు. మీ వాళ్ళు కట్టుకున్నారు, ఇప్పటికీ కౌన్సిలరే కట్టుకున్నారు అక్రమంగా జాగాలో. మీ ఏడో వార్డు కౌన్సిలర్, దానికి పట్టా ఉందా ఏముంది, ట్యాప్ కనెక్షన్ అన్నీ వేసుకున్నారు. ఇవంతా మేము ఆపలే, ఎందుకంటే కట్టుకునే వాళ్ళది ఎందుకో ఊరికే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టేది అనేసి దిగుతానారులే. ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు రెవెన్యూ వాళ్ళంతా వస్తున్నారు, మొత్తం తేలిస్తారు, అమరన్న గారి ముందర పెడతారు. ఇప్పుడు నువ్వు నువ్వు మాట్లాడిన దానికి నీకు బహుమానం వాళ్ళే ఇస్తారు. దయచేసి నోరుంది కదా అని ఇష్టానికి అన్నా, మళ్ళా అమరన్న గారిని అన్నా ఏదో గంట ఊరిని దత్తత తీసుకుంటే ఆ రోజు పోయినారు ఈ రోజు రాలేదనే. ఆ రోజు పోయిన నేను కూడానైనా గత ఐదేండ్లు అన్నా వెంకయ్య గౌడన్నా ఈ చూడన్న అక్రమాలు ఏబిఎన్కి ఇచ్చిన న్యూస్, ఏబిఎన్ ఏబిఎన్లోకి ఇచ్చిన లేఅవుట్ కాడికి పోయి ఇచ్చిన అన్నా చూడన్నా ఈ అక్రమము అనేసి నేను కూడా ముత్తుకునిందేనైనా. అమరన్న కట్టినాడు కాబట్టి ఈరోజు ఆ గంట ఊర్లో లైట్లన్నా మలతాండాయి, రోడ్లన్నా మలతాండాయి, మట్టి లేదు, కాలువలు కోసుకొని పోయినాయి. నీ కండ్లు ఏమన్నా పోయినాయా? మన్నంతా వచ్చేసి ఇన్నూరు లోట్ల దాకా మన్ను తోలి సదరం చేపించినాము, సదరం చేపించినాము. వాన వస్తుంది కొట్టుకొని పోయింది. తమరు గారు ఐదేండ్లలో వచ్చేసి ఒక కాలువ తేలే, ఒక రోడ్డు తేలేదు. మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు ఇన్ఛార్జీల గురించి, ఇన్ఛార్జీలు అంటే. దయచేసి నోరుంది కదా అని ఇష్టానికి మాట్లాడితే ఇంకోసారి ఇంకా తీవ్రంగా ఉంటుంది.
లేదు లేదు మొత్తం ఉండేది నేను.
కూర్చొని చేయలేదు, నడుము కాదు, నడుము కాడేది.
కానీ కూర్చోమంటావా లేమంటావా?
ఏ నువ్వు కూర్చోరా, నువ్వు లే.
నేను నీకు చెప్పలేదు రా సమయ, నేను చేయి పట్టుకుంది.
తక్కువ
చెయ్యి నొప్పి, నడుము నొప్పి.
పాపం అందరు కూర్చుంటారండి. నేను ప్రేమతో రెండు సార్లు వేస్తే నేను ప్రేమతో
లేదు, చెయ్యి పట్టుకుని కూర్చో, నాకు కూర్చుంటే రాదు.
లేదు వేసేలే.
ముప్పై లక్షలు యాడ్ నుంచి వచ్చినాయి నీ సొంత
నేను రింగ్ అయింది కదా, నాకు ప్రేమ రాలేదంటే నేను తీలేను.
రా మురళి, రా మురళి, ఇట్రా.
బండ్లో ఏం దొరుకుతుంది ఏమి పర్వాలేదు.
ప్రతి ఒక్కరిని అదేదో చెప్తారు చూడు, గంగమ్మ ఏడ కన్నా
చంద్రన్న మీద.
నా
ఈ పక్క వచ్చి.
నా ఓకే.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పలమనేరు పట్టణం పుర ప్రజలకు, అదేవిధంగా మన విలేకరు సోదరులకు ధన్యవాదాలు. నిన్నటి రోజు వైసీపీ నాయకులు మున్సిపల్ మీటింగ్ గురించి మాట్లాడినారు. మనల్ని ప్రజాక్షేత్రంలో గెలిపించినారు, ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు గెలిపించినారు. మనము నెల నెల మీటింగ్ పెట్టుకొని ప్రజలకు కష్ట నష్టాలు బాధ సాధకాలు మాట్లాడేదానికి ఒక క్షేత్రంగా మున్సిపల్ మీటింగ్ పెట్ట నెల నెల పెట్టాలి. కానీ మన చైర్మన్ గారు అది ఏమో అయినా ఎవరికి భయపడో ఇంకొకరికి భయపడో నెల నెల మీటింగ్ పెట్టి మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టి మమా అనిపించుకొని పోతున్నాడు. అది వాళ్ళలో ఉండే ఇంటర్నల్ ఒప్పందం ఏమో మనకు తెలియదు. ముఖ్యంగా వాళ్ళలో కొంతమంది కౌన్సిలర్లు, వాళ్ళ కౌన్సిలర్లు చీకటిలో ఒప్పందం చేసుకొని డిప్ సిస్టమ్ ద్వారా రూములు వేసుకున్నారు. ఆ రూములు కట్టుకున్నారు. దానికి మేము ఎటువంటి అభ్యంతరం లేదు. మీ వాళ్ళు రూములు కట్టుకున్నది మీరే దాన్ని మున్సిపల్ ఆమోదించి దానికి ట్యాక్స్ ఫిక్స్ చేయాల్సిన బాధ్యత మీది, బాడీ మీద ఉంది కాబట్టి మీ లోపాలు పెట్టుకొని మా మీద ఎందుకు బొలసలేదు మీరు? అదేవిధంగా రాజకాలువ మీద రూమ్స్ కట్టినారు. రూమ్స్ కట్టి మొన్న వర్షంలో రాజకాలువ పాడై పూడిపోయి జనతా బజార్ సాధారణంగా పది లక్షల రూపాయలు నష్టం తెచ్చినారు. ఇది కారణం మీది కదా. ఇంకో నాయకుడు మాట్లాడతాడు, ఏమని మాట్లాడతాడు? మీ చిట్టాలు ఇస్తాం, చిట్టాలు ఇస్తాం. అదేదో చిట్టాలు ఏదో చిట్కలో అయిపోయే అదేముంది తెలిసిపోతుంది కదా. ఒక దొంగ బంగారం దొంగలిస్తాడు, ఆ దొంగ అమ్మితే కొన్నాడు దొంగే, అమ్మినాడు దొంగే కదా. ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగబద్ధంగా జరగాల్సిన ఎలక్షన్ని మీరు భ్రష్టు పట్టించి అవినీతి పాలు చేసి మీ చిట్టా ఇవ్వండి, దాంట్లో మీరు భాగస్వాములే కదా. మీరు ఎప్పుడూ కానీ క్షేత్రస్థాయిలో గెలిచి రాజకీయ నాయకుడు కాలేదు. ఏమే ఈరోజు రేపు ఇరవై ఆరు వాటికి ఇరవై ఆరు వాటికి గెలిపిస్తూ ఉంటాను కదా, ఇరవై ఆరు వాటికి ఇరవై ఆరు ఎట్లా గెలిపిస్తారు? అది నువ్వు కాదు నేను కాదు నిర్ణయించేది, ప్రజలు నిర్ణయించాలా. ఇంకో నాయకుడు అంటాడు, నేను జేసీబీ తీయించి గంటావరం డెవలప్ చేసి ముప్పై లక్షలు ఖర్చు పెట్టిన అంటాడు. జేసీబీ తీయించింది ఏమిటి నైనా నువ్వు మట్టి అమ్ముకునేదానికి? అదే గుట్ట సదరం చేసి ప్లాట్లు వేసి అధికారులు టౌన్ ప్లానింగ్ పది ప్లాట్లు వేస్తే ఒక్కొక్క అడుగు తగ్గించి ఒక్కొక్క ప్లాటు పదమూడు ప్లాట్లు చేసినావు. ఆ పదమూడు ప్లాట్లో నువ్వు మూడు ప్లాట్లు నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావు. అదేవిధంగా మానేరు మానేరు కమిటీ మీరు మెయింటైన్ చేస్తున్నారు. మానేరు కమిటీ ఒక్కొక్క సభ్యుని దగ్గర డిపాజిట్ పన్నెండు వేలు పదివేలు కట్టించుకున్నారు. నెల నెల వెయ్యి నూట యాభై రూపాయలు నూట రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ వసూలు చేసేటప్పుడు మానేరు కమిటీ మెయింటైన్ చేయాలి, ఎవరు కట్టాలి? కరెంట్ బిల్లు మీరే కట్టాలా? అది మన మున్సిపల్ ఆఫీస్ నుంచి అకౌంట్ నుంచి తొమ్మిది లక్షల రూపాయలు మానేరు కరెంట్ బిల్లు కట్టించినారు. ఈ డబ్బులంతా కరెంట్ బిల్లు ఏమైంది, డిపాజిట్ డబ్బులు ఏమైంది, ఇవంతా మీరు తినలేదా? ముప్పై లక్షలు ఖర్చు ఇవంతా ఈ ముప్పై లక్షలు ఇవే కదా అవినీతి అవినీతి చేసేది. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు ఏం జరుగుతుంది, మనమేమి గురిగింజ కింద నలుపు తెలుసండి గురిగింజకి, అట్లా మీరు సత్యర్చనలు మారే సత్యాలు చెప్తారు. ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని మేము కోరుతున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
మాట్లాడే ఫైనల్
లోకే గిరిన మాట మాడుమా లోకే మాడండి కాదనా నువ్వు ఏం మిస్ అయింది
వద్దు వద్దులే
ఆయన మాట్లాడు.
వద్దులేమ్మా.
నా వద్దునా నా నా మాట వద్దు.
వద్దులే, బాగుంది.
లెంత్ ఎక్కువ
మాట్లాడు మాట్లాడు నువ్వు మాట్లాడు.
నువ్వు మాట్లాడు, క్లోజ్ చేయి.
వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి
గిరి మాట్లాడే సోని
నువ్వు మాట్లాడు, క్లోజ్ చేయి.
గిరినా ఇరవై ఐదు నిమిషాలు అయిపోయింది ఆల్రెడీ, ఇరవై ఐదు నిమిషాలు అయింది.
ఫారెస్ట్లో వచ్చేసినారు.
చాలు, గిరిని మాట్లాడేది క్లోజ్.
సరే సరే
ఇలా ఫారెస్ట్ వాళ్ళు వచ్చేసినారు,
నా ఓకే రెడీ,
ఫారెస్ట్ వాళ్ళు వచ్చేసినారు.
Please please.
నా రెడీనా?
షార్ట్ గంట క్లోజ్ చేయి.
సబ్జెక్ట్ రిపీట్ మాట్లాడింది.
శ్రీధర్ ఇక్కడ.
టైం అవుతుంది, ఫారెస్ట్ పోతామంట.
వాళ్ళు ఫోన్ చేశారు నాకు కూడా. నాకు
తిప్పురా నువ్వు సైలెంట్గా తిప్పు.
ఏడు వచ్చేట బండ్లు పోయినాయి.
నాకు తెలుసా నువ్వు తిప్పుతాను.
ఆ?
రెడీనా? నువ్వు రెడీ అంటే మేము రెడీనా?
సరే సరే.
ఓకే.
ఇక్కడ ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కూటమి నాయకులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం కావస్తుంది. ఈ ఒకటిన్నర సంవత్సరంలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, యువనేత నారా లోకేష్ బాబు గారు కావచ్చు, పలమనేరు తీసుకుంటామంటే గౌరవ శాసనసభ్యులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా రాష్ట్రాన్ని వాళ్ళు పలమనేరు నియోజకవర్గాన్ని మన అమరన్న గారు ఎలా అభివృద్ధి చేయాలా అనేసి వీళ్ళు చేసిన దరిద్రపు పాలనని ఈరోజు మళ్ళీ గాడిలో పెట్టాలంటే వాళ్ళ తల ప్రాణం తోక్కొస్తుంది.
ఆ దీ దీంట్లో ఉన్నారు. సెంట్రల్లో గౌరవ ప్రధానమంత్రి గారు నరే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రము ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే ఎంత అభివృద్ధి చెందిందో విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు, ఉన్నత వర్గాలంతా కూడా, పేద బడుగు బలహీన వర్గాలు అంతా కూడా ఆలోచన చేస్తున్నారు. ఆ మూమెంట్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధిలో ముందుకు ముందుకు పోతా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఐదేళ్ళు చేసిన అవినీతి అరాచక పాలన, కనీసం ఉద్యోగులకు జీతాలు లేకుండా, కనీసం పెన్షన్ లేకుండా అతఃపాలానికి తొక్కేసిన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా ఈరోజు పెద్ద పెద్ద మన నాయకులు తీసుకెళ్తా ఉంటే అది చూసి ఓర్చుకోలేని మన పలమనేరులోనే అంతా ప్రబుద్ధులే, మాట్లాడేదంతా శ్రీరంగ నీతులే, దూరేదంతా దొమ్మిరి గుడిసెలే మన పలమనేరు నాయకులు చెప్తున్నా. ఎందుకంటే ప్రాక్టికల్గా నేను అనుభవించిన గత మున్సిపల్ ఎన్నికలు అన్నప్పుడు నా అనుభవం కూడా మీతో కొంచెం చెప్పదలుచుకున్నాను. పలమనేరు పట్టణ టౌన్ కన్వీనర్ అయినటువంటి ఒక ఆర్మీలో కూడా పనిచేసినారంట. అది ఎందుకు ఆర్మీలో పనిచేసినా నాకు తెలీదు. ఎందుకంటే స్పెసిఫిక్గా నన్ను పెట్టిన ఇబ్బందే నేను చెప్తుండా. మున్సిపల్ ఎన్నికలు అర్ధరాత్రుల వరకు తలుపులు తట్టి ఎట్లా చేసి ఎట్లా చేసి అనేసి లాస్ట్ లాస్ట్లో స్క్రూటినీ రోజు కూడా మున్సిపల్ ఆఫీస్లో ఆ పరమేశ్వరుడు ఉండే గుడి వెనకాల వచ్చి అందరివి పెరికేసినాం, నీవు పెరకలేదు, నువ్వు ఉంటే పెరికేస్తా ఆయన. అయ్యో ప్రజాక్షేత్రంలో రానన్నయ్యా, కనీసం మీ గవర్నమెంట్ మీద ఎటువంటి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అని తెలుస్తుంది. అది కాకుండా మొత్తమే వీళ్ళు అనధికారంగా అన్ని అధికారులను చేతిలో పెట్టుకునేసి మున్సిపాలిటీలో రాత్రి అంతా ఉండి గబ్బు పట్టించేసి ఇది చేసేసి ఈరోజు చిట్టా ఉంది చిట్టా ఉంది చిట్టా ఉంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు భారత సైన్యంలో పనిచేసిన వాడైతే ఆ చిట్టా ఇప్పు. అది ఇప్పలేదు. అది పోంగా గత రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నికలప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పలమనేరుకు వచ్చినప్పుడు వెంకటేగౌడ్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడారు. గంగన చెరువు, పెద్ద చెరువు, పలమనేరుకి ఇంటింటికి ట్యాపు, ప్రతి ఒక్కరికి ఇల్లు, ఇవిని ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఏదైతే అడిగినారో శ్వేతపత్రమో, పలమనేరుకు ఒక్క మంచి అభివృద్ధి ఒకటే ఒకటి చేసిన దాఖలాలు మీకున్నాయా? చెప్పుకునేకేమైనా ఉందా? ఏమీ లేదు. అది వచ్చి శ్వేతపత్రం అంట. కా కొన్ని రోజులుంటే మీ పర్సనల్ శ్వేతపత్రాలు అన్నీ అధికారుల ద్వారా వాళ్ళే రిలీజ్ చేస్తారు. ప్రతి ఒక్క ఎవరెవరైతే ఉన్నారో మీరు ఇంటింటికి ఒక తహసీల్దార్ని పెట్టుకొని, తహసీల్దార్ సీల్ను పెట్టుకొని అనుకున్న వాళ్ళకంత పట్టాలు ఇచ్చేసి ఆ అక్రమ పట్టాలు మీరు సక్రమ పట్టాలు అనుకొని ఒక్కొక్క ప్లాట్కి ఏం రేటు, గంటా ఊరంతా, కురప్పల్లంతా, గడ్డూరంతా అనేసి మీరంతా ఎంత అవినీతి చేయిందో మీ చిట్టాలు పట్టాలు మీ అవినీతి అక్రమాలు అవన్నీ కూడా మా పుట్టుల్లో కూడా ఉన్నాయి. మేము రాజకీయమే చేస్తా ఉన్నది. మీరు వారు వన్ సైడ్ అంటున్నారు కదా, బ్రహ్మాండంగా వారు వన్ సైడే చేస్తాము. వారు వన్ సైడ్ ఈసారి జరిగేది. మీరంటారు ఇరవై ఆరు ఇరవై ఆరు గెలిచేసి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేద్దామంటారు కదా, ఇక్కడ ఉండేది కూటమి ప్రభుత్వం. నాలుగు కాలాల పాటు చల్లగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో ఇంకా పదహైదు కాదు ఇరవై ఏళ్ళు కూటమి ప్రభుత్వమే అధికారంలోకి ఉంటుంది. మీరు అనుకుంటాను ఇరవై ఆరు గెలిచి జెండా ఎగరేస్తామంటే పేపర్లు పెరిగాకే ఇంకోటి ఇంకోటి చేసాక అక్కడ ఉండేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అమరన్న గారు, ఇద్దరు క్రమశిక్షణ గల నాయకులు, ఎంతో రాజకీయ అనుభవం నాయకులు. వాళ్ళు మీలాగా ఏది చీప్ ట్రిక్స్ చేయరు. అది గుర్తుపెట్టుకునేసి ఇంకొక ఆయన చెప్తాడు మదనపల్లి మద్యంపల్లి రోడ్ అని, చేసిందే మీరే కదా. యువతని భ్రష్టు పట్టించింది మీరు కదా, గంజాయి మత్తులో దింపింది మీరు కదా. టెట్రా ప్యాకెట్లు ఈరోజు మీదేదైతే వార్డు ఉన్నదో ఆ వార్డులో అంతా ప్రతి ఇంటికాడ టెట్రా ప్యాకెట్లు గుర్తులేదా? అదే మా మీద చెప్తున్నారు. మే మే మేము వచ్చిందన్నా సక్రమమైన మీ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదేళ్ళకి మా మద్యం షాపులంతా కుదువ పెట్టేస్తే దాన్ని సక్రమంగా అమ్ముతున్నాము. మీరు ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్లో మంచి మంచి యువతని పెడదారిని పట్టించి, తప్పుదారి పట్టించి, గంజాయికి డ్రగ్స్కి అలవాటు చేసి ప్రతి ఇంట్లోనే టెట్రా ప్యాకెట్లు తెచ్చి వాళ్ళకి డబ్బు చూపించి మొత్తమే మదనపల్లి రోడ్డును చెడిపింది ఒక మాజీ కౌన్సిలర్ భర్త కాదా అని నేను ఈ మీడియా సమావేశంగా తెలియజేస్తున్నా. దానికి చెప్పాలంటే నేను బహిరంగ సవాలు విసురుతా, ఎక్కడ నిరూపించమని నిరూపిస్తా.
మొత్తం కేసుల పైన ఉంటుంది కోర్టుకి తిరుగుతాం.
మద్యం కేసులు ఉన్నంత ఈరోజు కోర్టులకు తిరుగుతా ఉండదా? ఎన్ని ఉన్నాయి? అదన్నీ మీరు పెట్టిన భిక్ష కదా వాళ్ళకి. ఈరోజు మదనపల్లి రోడ్ని ఇల్లీగల్ యాక్టివిస్ట్ అంతా తయారు చేసిన మీరు పీస్ఫుల్గా ఉన్న ఏరియా అంత పనులు పాడు చేసుకున్న ఎస్టేట్లు కొలుములు మంచి చెడ్డ పాపము దానంతా సర్వనాశనం అయిపోయి ఆడంతా మదనపల్లి రోడ్డు భ్రష్టు పట్టించింది గౌరవ మాజీ చైర్పర్సన్ భర్త ఏం కాదా? కనీసం నీ వార్డులో ఓట్లు ఎలక్షన్ జరిపినావా? ఆ రోజు పో కాలనీలోకి పో, మన కాలనీలోకి మీ గురించి చెప్తారు ఏమేమి చేసింది అది. మొత్తమే పలమనేరులో ఎప్పుడూ లేనటువంటి యునానిమస్ మీకు ఎట్లయిపోయినాయి? ప్రజలకు తెలీదా? మీరు ఎవరైతే ఆ విధంగా గెలిచిన వాళ్ళు కనీసం మీకు వార్డు ఎంత బౌండరీస్ తెలిసినా, ఎన్ని ఓట్లు తెలిసినా ఏమీ తెలీదు. Councillor councillor councillor. ఈసారి అట్లంతా జరగదు. ప్రజాక్షేత్రంలో బ్రహ్మాండంగా వస్తాము.
మీకు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరైతే చిట్టా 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 అంటే ఊరికే మేకపోతే గాండ్రింపులకి భయపడే వాళ్ళు ఎవరు లేరు. మేమంతా పులి గాండ్రింపులో ఇదే పద్ధతిలో మేము ఉన్నాము. మీరు చిట్టా ఏమన్నా ఉంటే విప్పండి, ఇక్కడ ఎవడు భయపడి వచ్చి పోసుకున్నాడు ఎవడు లే. తప్పు చేసింది మీరే, దొంగే దొంగ అన్నట్లుగా దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా ఉంది మీ చరిత్రలో. అన్నీ ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు అధికారుల ద్వారా మేము విప్పుతాము. అమరన్న గారు ఎటువంటి నాయకుడు అని ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఇంత తాపితే మీకే మంచిది. ఎత్తాలంటే విత్ ప్రూఫ్స్తో సహా మొత్తం మీడియా సోదరులకు బయట పెడతాం. పలమనేరు ప్రశాంతతగా ఉండాలనేదే అమరన్న గారి యొక్క ధ్యేయం, మా యొక్క ఆయన అడుగుజాడల లక్ష్యం మా ధ్యేయము. అంతేగాని ఏదేదో చెప్తాడు వినాయక్ ఎవరు సిద్ధంగా లేరు. ఈసారి ప్రజాశక్తులు రండి, ఎవరెవరు ఎవరు సత్తా ఏమో ఈ మొన్న సాధారణ ఎన్నికలు తెలిసింది. ఈసారి ఇంకా బ్రహ్మాండంగా ఉంటాము. మా వాళ్ళంతా సైనికులు కాబట్టి పలమనేరు అభివృద్ధే అమరన్న గారు తెలుగుదేశం పార్టీ మా యొక్క ధ్యేయం. మీలాగా బ్రాండ్ పలమనేరు రావాలా, స్వచ్ఛ పలమనేరు రావాలా, మీలాగా కంపు కొట్టిన పలమనేరు రావ వద్దు. మీరు వద్దు, మీ దరిద్ర పాలన వద్దు, మీరు అవసరమేలా స్వచ్ఛతగా వస్తుంది, అభివృద్ధి ఉంటుంది, ప్రజలు బాగుండాలి, మనమంతా బాగుండాలని తెలియజేసుకుంటాం. జై హింద్.
పదా.
ఎక్స్పీరియన్స్.
కొంచెం అట్లే.